వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ నుంచి ఒక హెచ్చరిక తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర స్టార్ట్ చేయకముందు సిద్ధం సభలు స్టార్ట్ అయిన నుంచి వారికి జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అనేది వారికి కొంచెం ఎందుకో మరి కాదు అనే ఉద్దేశంలో ఉన్న వాళ్ళు 175 175 నియోజకవర్గాలు గెలుస్తామని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రజల్లోకి వచ్చాడో, సిద్ధం సభల తర్వాత బస్సు యాత్ర స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకు పూర్తిగా మతిమరువుతో పాటు విపరీతమైన ఈర్ష్య మొదలైంది. ఈ ఈర్ష్యలో భాగంగానే ఈరోజు నిన్న జరిగిన దాడి 100కి 100% మాకున్న అనుమానం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చేయించుంటాడనే ఏకైక లక్ష్యంతో మేము ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ మామ మీద చెప్పులు వేయించిన వ్యక్తి, అదేవిధంగా ఈరోజు ఎన్నుపోటు పడిచిన ప్రజలు ఎన్నుపోటు పడిచిన వ్యక్తి ఈరోజు ప్రజాదరణ మరవలేక రాత్రిపూట నిద్రపోయే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు లేడు. ఆ పరిస్థితుల్లో నిన్న అంత దారుణంగా దాదాపు కనకర్తల దగ్గర ఒక రాయి అంత సూటుగా రావడం జరిగిందంటే జరగబోయే రోజుల్లో ఇది ఒక ట్రయల్గా ఏమన్నా ప్లాన్ చేసే వాళ్ళు ఏమన్నా హత్యకు పాల్పడడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నారని చిన్న అనుమానం కూడా మాకు అందరికీ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 25కి 25 ఎంపీ సీట్లు, 175కు 175 ఎమ్మెల్యే, 200 స్థానాలు గెలుచుకోవాలని ఎప్పుడైతే పిలిపించాడో కార్యకర్తలకు వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తున్నాయి మిత్రపక్షాలన్నిటికీ. ఈరోజు అబద్ధాలు చెప్పి మేనిఫెస్టో వేసి మళ్ళీ అబద్ధాలు చెప్పడానికి సిద్ధపడుతున్న చంద్రబాబు నాయుడు తట్టుకోలేని పరిస్థితుల్లో ఈ విధంగా భయాందోళనకు గురి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రారు. ఖచ్చితంగా మనం విజయం సాధించినట్టు అనుకుంటున్నామేమో, రెట్టింపు స్థాయిలో తలకు జరిగిన ఒక్క నిమిషంలోనే ముఖంలో చిరునవ్వు తగ్గకుండా ప్రజలకు అభిమానం చెందిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి హెచ్చరిస్తున్నాం. ఈసారి ఇలాంటి దాడులకు పాల్పడితే ఖచ్చితంగా రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. చంద్రబాబు నాయుడు పూర్తిగా అగ్నిగుండంలో కాలిపోతాడని సందర్భంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
రాత్రి జరిగిన ఉదంతం, మా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరో ఆగంతకులు, పిరికి పందలు చాటు నుండి పూల మధ్యలో రాళ్ళు పెట్టి చేసే కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు పునరావృతం అవుతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కన్నీరు చేసిన రోజున మీరు ఎవరు ఇంకా రోడ్లలో తిరిగే పరిస్థితి ఉండదు. అలానే మీరు రెచ్చగొట్టాలని మా ఉద్దేశం కాదు, కానీ ఇలాంటి చర్యలు చేసేదానికి మీకు ఎంత సాహసం చేసి ఉండాలో, మీకు ఎంత ధైర్యం ఉండాలా?
మీరు చేసే ముందు అవతల పార్టీ కార్యకర్తలు కన్నేరు చేస్తే ఏం జరుగుతుందో, ఎంత తీవ్ర పరిణామాలు ఉంటాయో మీరు ఒకసారి ఈ చర్యలకు పాల్పడిన వ్యక్తులకు, ఆ చర్యలకు వెనుకలున్న వ్యక్తులకు ఒకసారి ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. ఇలాంటి దుశ్చర్యలు మీరు చేస్తున్నారంటే మా నాయకుడి ఎదుగుదలని, మా నాయకుడి పాలనని మీరు ఓర్వలేకున్నారనే మాకు అర్థమవుతుంది. ఇతన్ని ఏమీ చేయలేం మనం, ఈ విధంగా అయినా చర్యలు చేసి అవమానపరచాలని మీరు చూస్తున్నారేమో. కాదు కాదు, మీ ద్వేషం, మీ ఈర్ష్య ఘటన పడుతూ ఉంది మా నాయకుడి మీద. మీరు చేస్తున్న చర్యలన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అతని పాలన చూసిన తర్వాత, అతని సంక్షేమ పాలన చూసిన తర్వాత, అభివృద్ధి పాలన చూసిన తర్వాత, ప్రజల గుండెల్లో గూడు కట్టుకునే విధానాన్ని చూసిన తర్వాత మీరు ఓర్వలేక చేస్తున్న దాడుల్లాగా భావిస్తున్నాం తప్ప మీరు ఈర్ష్యా ద్వేషాలతో చేస్తున్న దాడుల చేసే కార్యక్రమం చూస్తున్నాం తప్ప ఇంకో విధంగా చూడలేదని, ఇలాంటి రాజకీయంలో ఎవరూ హర్షించదగిన విషయాలు కాదని, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే భవిష్యత్ చాలా తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తూ తెలుగుదేశం వాళ్ళని గుర్తుపెట్టుకోండి సోదరులరా, ఇలాంటి చర్యలు రాజకీయంలో ఎవరూ హర్షించదగినవి కాదు, గుర్తుపెట్టుకోండి. ఒళ్ళు జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని ప్రవర్తించండి అని చెప్తా ఉన్నా మీకు. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీఎంగా ఉన్నప్పుడు సాహసించి ధైర్యంగా బస్సుల మీద నిలబడుకొని ప్రజల మధ్యకు వచ్చి ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటూ 5 ఏళ్ళ నా పాలన ఎలా ఉంది, 5 ఏళ్ల పాలనలో నేనేమైనా సవరించుకోవాల్సినట్టు ఉంటాయని చెప్పి మీ మధ్యన తిరుగుతూ తెలుసుకునేటందుకోసం తిరుగుతూ ఉన్నప్పుడు మీరు పూల మధ్యలో రాళ్ళు పెట్టి వేసే చర్యల్ని, ఎస్, ఒక నాయకుడు పూర్తి ఎదిగిన తర్వాత ఎన్నో సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, తగు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అవన్నీ కూడా ఛేదించి అందరినీ పక్కన పెట్టేసి, లేదు నేను ప్రజల మధ్యన తిరుగుతానని చెప్పి ఇలాగా జెడ్ కేటగిరీ పెట్టుకొని తిరగటం లేదు కదా మా వాడు, ప్రజల మధ్యలోనే పెట్టుకొని తిరుగుతున్నాడు కదా మా నాయకుడు. అలాంటి నాయకుని మీద ఇలాంటి చర్యలు తీసుకుని ఇలాంటి కార్యక్రమాలు చేయాలని సాహసించడం మీది దుశ్చర్యగానే భావిస్తూ ఇలాంటి పరిస్థితుల్ని, అంటే ఇలాంటి దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమం మళ్ళా మళ్ళీ జరిగిందంటే ఏం జరుగుతుందనేది మేము చేతల్లో చేసి చూపిస్తామని చెప్పి తెలుగుదేశం వాళ్ళకి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
మన నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతిపక్ష కూటమి దాడులు జరిపించడం, ఆయన గాయపరచడం మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన ముఖ్యమంత్రిగా మన నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవతరిస్తున్నారు కాబట్టి ఓర్వలేక ఇలాంటి దాడులు జరపడం ఈ ప్రతిపక్ష కూటమికి చాలా ఇబ్బందికరమవుతుంది. ఎందుకంటే ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇప్పుడు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా మన జగనన్నకు మళ్ళా పట్టం కడతారు ఆంధ్రప్రదేశ్ ప్రజలని చెప్పేసి మీరు ఓర్వలేక ఇలాంటి దాడులు చేస్తున్నారు. ఈ దాడులకు మనము ఇక్కడ కదిరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, వైఎస్ఆర్సీపీ మన కౌన్సిల్, మనమందరము చైర్మన్లు, మన నాయకులందరము ఖచ్చితంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి దాడులకు మళ్ళీ కానీ పునరావృతమైన అంటే ఈ దాడులకు ఇలా ఉండదు ఖండన, వేరే విధంగా ఉంటుంది అని చెప్పి ఇట్లా ఇక్కడి నుంచి మేము వచ్చేసి తీవ్రంగా మీకు వచ్చేసి హెచ్చరిస్తున్నాము. ఈ హెచ్చరికను మీరు తక్కువ అంచనా వేయకుండా రేపు పొద్దున మన నాయకుడి మీద ఏమన్నా ఇట్లాంటివన్నీ చలోక్తులు చేసినారనుకోండి, మేము అంతా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులమంతా కన్నెర చేసినట్టు మా సీనన్న చెప్పినట్లు మీరంతా ఉండరు, కొట్టుకొని పోతారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి తెలియజేసుకుంటూ, ఇంకొకటి ఈ కేంద్ర ఎన్నికల సంఘానికి వచ్చేసి మేము ఒకటే కోరుతున్నాము, మీరు వచ్చేసి మా నాయకుడిని మీరు రక్షించేకి ఏమేమి చర్యలు తీసుకుంటారు, దీనికోసం వచ్చేసి మీరు ప్రత్యేకంగా ఇలాంటి దాడుల్ని కాకుండా మీరు వచ్చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడి నుంచి ఈ సభాముఖంగా మేమందరము ముక్తకంఠంతో కోరుతున్నాము. జై జగన్, జై జగన్.
మా ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద కొందరు ఆగంతకులు దాడి చేయడం జరిగింది. ఈరోజు కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి దాడులు జరగడం వల్ల మా జగనన్న మీద అభిమానం పెరిగేది తప్ప తరిగేది ఉండదని నేను తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి దాడులు భవిష్యత్తులో మళ్ళీ పునరావృతం అవుతే మేము పదింతలు తీవ్రంగా మరి మేము ప్రతి దాడులు చేయడానికి మేము రెడీగా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రతిపక్ష పార్టీలు మేము తెలియజేసుకుంటున్నాము. అలాగే కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మక్బుల్ అహ్మద్ గారిని మేము 30,000 నుంచి 40,000 ఓట్లు మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ వచ్చేది మళ్ళా ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతాడు, గవర్నమెంట్ ఫామ్ చేస్తాడు. మళ్ళీ మా నేతని మళ్ళీ మేము సీఎంగా చేసుకున్నంత వరకు మేము నిద్రపోమని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.